హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు హల్చల్ చేస్తున్న విషయం పోసాని కృష్ణమురళి గారి అరెస్ట్ గురించి అందరికీ తెలుసు కదా. ఇది కరెక్ట్ అని ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు? నేనైతే ఇది కరెక్ట్ అని సపోర్ట్ చేస్తున్నా. ఎందుకు అంటారేమో, రాజకీయం అంటే బూతులు తిట్టుకోవటం, ఇంట్లో వాళ్ళని విమర్శించటం కాదు. రాజకీయం అంటే ఒక ప్రజాస్వామ్యం. ప్రజల్ని కాపాడాల్సిన వ్యక్తులు అమ్మనా బూతులు తిట్టుకుంటే ప్రజలు ఓటేసి గెలిపించిన దద్దమ్మల మీ బూతులు వినటానికి? ఇది నేను ఖచ్చితంగా ఆయన అరెస్ట్ కరెక్ట్ అని సపోర్ట్ చేస్తున్నా. ఇంకా లిస్టులో చాలామంది ఉన్నారు, వాళ్ళందరూ కూడా లైన్లోకి వస్తే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం. నేను పెట్టే ఈ వీడియోస్కి చాలామంది కామెంట్స్ చేస్తారు, నీకెందుకు అని. మనకెందుకు అని నోరు మూసుకొని ఊరుకోబట్టే కదా ఆ బూతులు. ఆడవాళ్ళు కూడా ఎన్ని బూతులు తిట్టారండి రాజకీయాల్లో. ఒక రోజా ఏంటి, ఒక శ్రీరెడ్డి ఏంటి, ఇలాంటి వాళ్ళందరూ ఒక మగవాళ్ళు అనేది లేకుండా, ఆడవాళ్ళు అనేది తారతమ్యం లేకుండా, కొడాలి నాని ఏంటి, పేర్ని నాని ఏంటి, అనిల్ కుమార్ యాదవ్ ఏంటి, వీళ్ళంతా రౌడీయిజం చేశారు కదా. రాజకీయం చేశారా? గత 5 ఏళ్ళు పథకాలు ఒక్కటే ఇచ్చారు, రాజకీయం చేశారా? ప్రజల్ని కాపాడారా? ఇక్కడ నేను పాయింట్ ఎందుకు చెప్తున్నాను అంటే, రాజకీయం రాజకీయం లాగానే చేయాలి. మనం ఇల్లుంది, ఇంట్లో కుటుంబం మొత్తం కలిసి భోజనం చేస్తాం. ఈ కుటుంబం మొత్తం వెళ్ళి రోడ్డు మీద కూర్చొని భోజనం చేయలేంగా. మీరు చెప్పండి, కుటుంబం మొత్తం భోజనానికి వెళ్ళేది ఎప్పుడు? శుభకార్యాలకు, మంచికి చెడుకి అందరం కలిసి ఒకచోట కూర్చొని ఒక ఫంక్షన్ లాగా భోజనం చేస్తాం. కానీ ప్రతి ఒక్కళ్ళని ఇంట్లో నుంచి బయట రోడ్డు మీదకి లాగి భోజనాలు పెట్టారు కదండి గత ప్రభుత్వంలో. ఇదైతే కరెక్ట్ కాదండి. ఇప్పుడు పాలించే రాజకీయానికి కూడా ఇది ఒక ఉదాహరణగా గుర్తుకు రావాలి. ఎవరైనా సరే రాజకీయం అంటే రాజకీయం లాగానే చేయాలి. ప్రతి ఒక్కళ్ళని విమర్శించకూడదండి. విమర్శిస్తే వచ్చే పరిణామాలు, కర్మ సిద్ధాంతం అనేది ఎవరిని వదిలిపెట్టదు. అది ఏదో ఒకరోజు తప్పకుండా దాని రుణం అది తీర్చుకొని వెళ్ళిపోతుంది. అనవసరంగా పదవుల కోసం, డబ్బు కోసం నీచమైన రాజకీయాలు చేయకూడదు. ఇది ఇప్పుడున్న ప్రభుత్వానికైనా సరే, గత ప్రభుత్వానికైనా సరే నేను చెప్పే మాట ఒక్కటే, రాజకీయం అంటే ప్రజలను పాలించే వాళ్ళు ఒక నాయకులు. వాళ్ళు ఒక నాయకుల కన్నా ముందు ముఖ్యంగా నేను చెప్పేది ఏంటంటే, వాళ్ళు ఒక సేవకులు ప్రజలకి. వాళ్ళు సేవ మాత్రమే చేయాలి. మీరు ఆర్థికంగా బలపడండి, మీరు చేసే రాజకీయాల్లో మీరు ఎంతైనా సంపాదించుకోండి, దాచుకోండి. కానీ ప్రజలకు డిస్టర్బెన్స్ అనేది రానివ్వకూడదు. మీ బూతుల వల్ల, మీరు అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడుకునే మాటల వల్ల అసలు ఆడవాళ్ళని టీవీ చూడాలనిపిస్తే చూడాలనిపించిందా? ఎక్కడ చూసినా బూతులే. ఏ మైకు టీవీ ఆన్ చేసినా, ఫోన్ ఆన్ చేసినా శ్రీరెడ్డి బూతులే, రోజా బూతులే, కొడాలి నాని బూతులే, అనిల్ కుమార్ యాదవ్ బూతులే. ఇప్పుడు వీళ్ళంతా జైల్లో ఉంటారు. మరి జగన్మోహన్ రెడ్డి హ్యాపీగా సరదాగానే ఉంటాడుగా. అతని కోసం మీరు చేసిన దారుణాలు ఎన్ని? ఒక విధంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు మంచి వయసులో ఉన్నారు. ఇంకా 10 ఏళ్ళైనా రాజకీయం చక్కగా పాలించవచ్చు. ఆ ఉద్దేశంతోనే ప్రజలందరూ ఓటు వేసి గెలిపించారు. అవునా కాదా? ఆయన ఏం చేశారు? ప్రజల ముందుకు గెలిచాక ఒక్కసారి వచ్చారా? మీడియా ముందుకు వచ్చారా? ఏదైనా సరే తను ఇది నేను చేస్తున్నానని చెప్పారా? ఎక్కడికక్కడ సెట్టింగ్లు పెట్టుకొని ఆయన కూర్చున్నారు. చదువురాజు సన్నాసులకు కూడా తెలుస్తుందండి ఆయన ఏం చేశారు. రాజకీయం అంటే పథకాలు ఇవ్వటం కాదండి. రాజకీయం అంటే ప్రజల్ని కాపాడే ఒక వ్యక్తి, అదొక మహాశక్తి. అది నేను ఇప్పుడు వీళ్ళు కరెక్ట్ వాళ్ళు కరెక్ట్ అని నేను చెప్పటం లేదు. ఇక్కడ రాజకీయం అంటే ప్రజల్ని కాపాడే ఒక మంచి వ్యక్తులు మాత్రమే, వాళ్ళు ఒక సేవకులు మాత్రమే. మీరు డబ్బు సంపాదించుకోండి రాజకీయాల్లో, ప్రజలకు డిస్టర్బెన్స్ అనేది లేకుండా చేయండి. యువత ఎంత పాడైపోయారండి ఆ బూతులు. నేనైతే ఖచ్చితంగా చెప్తాను, ఇలాంటి బూతులు రాజకీయాల్లో మాట్లాడే వాళ్ళని ఖచ్చితంగా శిక్షించాలి, శిక్షించాలి. మాట్లాడండి, ఎవరు చేసిన తప్పైనా విమర్శించండి. విమర్శించే వాక్ శుద్ధి అనేది ముందు నేర్చుకోండి. విమర్శ అనేది ఒక బూతులుగానే కాదు, దాన్ని చెప్పే విధానం కూడా ఉండాలి. జనాల్లోకి తీసుకొచ్చే విధానం కూడా ఉండాలి, తప్పుని తప్పు అని. నేనైతే పోసాని కృష్ణ మురళి గారిని అరెస్ట్ చేయటం కరెక్ట్. అసలు అతను మాట్లాడిన మాటలు చాలా అసహ్యంగా ఉన్నాయి. శ్రీరెడ్డిని మాటల ఒక ఆడదండి అది, ఆడదా అది? రోజా ఒక ఎమ్మెల్యే, ఒక ఆడదా అండి అది? బుద్ధుండోడు ఎవడైనా దానికి మళ్ళీ ఓటేస్తాడా?
నువ్వు ఏ పార్టీలోనన్నా ఉండు, నీ వాక్శుద్ధి బాగుండాలి ముందు. అది నేను ఖచ్చితంగా చెప్తాను. దీంట్లో నేను ఏదైనా తప్పు మాట్లాడితే క్షమించండి. బ్యాడ్ కామెంట్స్ పెడతారు. నేను మాట్లాడిన మాటలకు నచ్చని వాళ్ళకి బ్యాడ్ కామెంట్స్ పెడతారు. I'm okay, ఇబ్బంది ఏం లేదు. కానీ నిజా నిజాలు అనేది మన మైండ్ కరెక్ట్గా పనిచేస్తే మనం ఆలోచిస్తాం, అవునా కాదా? ఈ రాజకీయం కరెక్టు, ఈ పార్టీ కరెక్టు, ఈ పార్టీ కరెక్ట్ కాదని నేను చెప్పటం లేదు. మాట్లాడే విధానం మాత్రం తప్పు. నాకైతే వాళ్ళు మాట్లాడిన బూతులకి ఎంత అసహ్యం పుట్టిందంటే, ఒక ఆడది మాట్లాడే మాట అసెంబ్లీలో మాట్లాడలేదు, ఒక మగవాడు మాట్లాడే మాట ఒక పదవిలో ఉన్న మంత్రి మాట్లాడలేదు. అసలు ఆ కొడాలి నాని అండి, అసలు ఆడి మాటలు ఎంత అసహ్యంగా ఉన్నాయండి. అతను అనే పదాన్ని దిగజార్చుకొని వాడు అనే పదానికి తెచ్చుకున్నాడు. రోజా రోజా గారు అనే పదానికి రోజాది అనే పదానికి దిగజారిపోయారు వాళ్ళు. అవునంటారా కాదంటారా? నిజం కాదా? రాజకీయం అంటే బూతులైతే కాదండి. ఇదొక్కటే నేను చెప్పగలను.